Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో సుమిత్రపై అటాక్ చేస్తుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న గురించిన బండారం అంతా బయట పట్టేయబోతున్నాడు కార్తీక్. మరి అసలు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న సుమిత్రపై ఎందుకు అటాక్ చేసింది? మరి కార్తీక్ ఇప్పుడు నోరు విప్పి అసలు నిజం చెప్తున్నాడా? మరి అసలు ఏం జరిగింది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న సుమిత్ర దశరథల్ని విడగొట్టడానికి సుమిత్రని మళ్ళీ మళ్ళీ రెచ్చగొట్టి భార్యాభర్తల మధ్య విభేదాలు పెంచడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే దీప అంటేనే అసహించుకునేలా చేయడమే జ్యోత్స్న యొక్క అసలు కర్తవ్యం. ఎందుకంటే సుమిత్రకి దీపకు మధ్య బాండింగ్ అనేది మళ్ళీ పెరిగితే ఆ తర్వాత దాన్ని దూరం చేయడానికి చాలా కష్టం అవుతుందని చెప్పేసి జ్యోత్స్న వాళ్ళిద్దరి మధ్య దూరం సృష్టించడానికి దానికి సపోర్ట్గా దశరథ దీపకు తోడుగా ఉన్నాడు కాబట్టి దశరథకి సుమిత్రకి మధ్య విభేదాలు సృష్టించాలని, నేను అయినా నువ్వు అనుకున్నంత ఈజీ కాదు బావా మా అమ్మ నాన్నల్ని కలపడం అంటూ వాళ్ళ బావతోనే ఛాలెంజ్ చేస్తుంది జ్యోత్స్న. మనకు కూడా టైం వచ్చింది గ్రానీ, మనము గ్రానీ అసలు నిజంగా నువ్వు కొద్ది రోజులు ఈ డైటే మెయింటైన్ చేయి. ఎందుకంటే నువ్వు ఇలా కాకరకాయ జ్యూస్లు ఇలా ఉడకబెట్టిన కూరగాయలు తినడం వల్ల నువ్వు కొంచెం హెల్తీగా తయారవుతావు. అప్పుడే కదా నీ మనవరాల్ని ఈ పట్టపు యువరాణిగా చూసేది. ఆ తర్వాత బావని దీపను వేరు చేస్తాను, దీపను ఈ భూమి మీదే లేకుండా చేస్తాను. అయినా అసలు దీపే ఈ ఇంటికి అసలైన వారసురాలు అని అని అనబోతుండగా అసలైన వారసురాలు దీపేంటి, ఏం మాట్లాడుతున్నావు? అయినా దీప అసలైన వారసురాలేంటి, నాకేం అర్థం కావట్లేదు అంటూ పారిజాతం అంటుంది. అది అది గ్రానీ అంటూ, ఏం లేదు గ్రానీ, నువ్వు ఊరికే నన్ను సతాయించుకు అంటూ గ్రానీని అలా మాట్లాడొద్దని సైలెంట్గా ఉండమని చెప్తుంది. నాకు నీ ప్రవర్తన చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది. అసలైన వారసురాలు గురించి నీకు తెలిసిందని నాకు అనిపిస్తుంది. మర్యాదగా అసలైన వారసురాలు ఎవరో చెప్తావా లేదా? అసలైన వారసురాలు దీపే కదా అని గట్టిగా అనేసరికి, అవును గ్రాని, ఈ ఇంటికి అసలైన వారసురాలు దీపే, నేను కాదు. అయినా ఈ విషయం నీతో ఎప్పుడో చెప్దామనుకున్నాను, కానీ నీ నోట్లో మాట దాగదు కదా. అసలు ఆ దీప అసలు కుబేరకి దొరకడం ఏంటి? ఆ ముత్యాలపాలెంలో ఉన్న దీపని మళ్ళీ ఆ దేవుడు ఇక్కడికి తీసుకురావడం ఏంటి? నా చేతులతో నాకు దక్కాల్సిన ప్లేస్లో నేను దీపం తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం ఏంటో నాకైతే అంత కన్ఫ్యూజన్గా ఉంది. అసలు ఈ దీపకి ఏదో ఒకటి చేసి దీపని దూరం చేయాలి, ఈ భూమి మీద దీప లేకుండా చేయాలి. అప్పుడు ఆ ఇంటి వారసురాలు దీపే అని తెలిసిన వాళ్ళు ఎవరు ఏమీ చేయలేరు. దీపకు తోడ పుట్టిన, దీప కడుపులో పుట్టిన ఆ శౌర్యని కూడా నేను ఈ భూమి మీద లేకుండా చేస్తాను. అప్పుడు ఈ ఆస్తికంతటికి ఏకైక వారసురాల్ని నేనే అవుతాను కదా గ్రాని. ఇక బావ అంటావా, ఎలాగో దీప ఉండదు, దీప కూతురు ఉండదు కాబట్టి చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఈ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చేసి నన్ను పెళ్లి చేసుకునేలాగా చేస్తారు. ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు. దీపే ఒకవేళ అసలైన వారసురాలు అన్న నిజం తర్వాత తెలిసినా కూడా వాళ్ళు ఏమీ చేయలేరు గ్రాని అంటూ అనగానే, ఏంటి నువ్వు చెప్పేది? దీపే ఇంటికి అసలైన వారసురాలేంటి? అయినా నీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది అనగానే, నీ కొడుకు వల్లే తెలిసింది. నువ్వు చేసిన ఘనకార్యాన్ని నీ కొడుకు ఎక్కడ బయట పెడతాడో అని నాకు చాలా భయంగా ఉంది అంటూ, అయినా వాడి వల్ల నీకెలా తెలిసిందే? అసలు నేను కూడా వాడిని చాలాసార్లు అడిగాను, ఈ ఇంటి వారసురాలు అసలైన వారసురాలు ఎవర్రా నీకు తెలుసా? తను బ్రతికే ఉందా? బ్రతికే ఉంటే ఎక్కడ ఉంది అని చాలాసార్లు అడిగాను. కానీ వాడు నోరు విప్పి ఎప్పుడూ సమాధానం చెప్పలేదు. కానీ నీకెలా చెప్పాడు అనగానే, అయినా చెప్పలేదు గ్రాని, నేనే తెలుసుకున్నాను. నీ కొడుకు బ్యాగ్లో ఆ కుబేర ఫోటో చూశాను. కుబేర ఫోటో పట్టుకొని మీ కొడుకు అంతా వీధులంతా వెతుకుతూ ఉంటే చూశాను. ఇదేంటి దీప వాళ్ళ నాన్న ఫోటో ఇక్కడుంది అని అనుకొని నేను నీ కొడుకుని అడిగాను, అదే మా నాన్నని అడిగాను అంటూ ఇక మాట్లాడుతూ ఉండగా, ఏంటి నువ్వు చెప్తుందంతా వింటుంటే నాకు మతిపోతుంది. అసలు ఎక్కడో చచ్చిపోయింది అనుకున్నది ఇంకా బ్రతికే ఉండడం ఏంటి? ఆ బ్రతికే ఉన్నది కాస్త మన ఎదురుకే వచ్చి మన ఇంట్లోనే ఉండడం ఏంటి? అది కూడా పని మనిషిలాగా. అది నీకు తెలిసి నువ్వు ఎక్కడ బయటపడుతుందో అని ఇంత కష్టాలు పడ్డం ఏంటి? ఇంత గుండె పగిలే నిజాన్ని నువ్వెలా దాచుకున్నావే? అసలు నువ్వు మనసులో ఎలా ఇన్ని రోజుల నుంచి ఈ విషయాన్ని దాచుకున్నావు అనగానే, అమ్మ నా మనవరాలా నువ్వు తక్కువ దానివి కాదే అంటూ అనగానే, నువ్వు చెప్తుంటే అసలు దీపే ఇంటి వారసురాలని ఇంట్లో వాళ్ళందరికీ ఎక్కడ తెలిసిపోతుందో, అసలు ఆ కార్తిక్ గాడికి నిజంగానే తెలిసిందేమో అని అనుమానం నాకు కూడా ఉంది అనగానే, నీకు అనుమానం మాత్రమే ఉంది, నాకెందుకో తెలిసిందేమో అనిపిస్తుంది గ్రాని. అందుకనే నేను మమ్మీని డాడీని మధ్య దూరం పెంచుతున్నాను. అయినా అసలు వాళ్ళ మీద నాకు మమ్మీ డాడీ అన్న ఫీలింగ్ ఏమీ లేదు. కాకపోతే ఈ ఆస్తి మనకు దక్కాలంటే మనం ఖచ్చితంగా మమ్మీ డాడీ అని ప్రేమ చూపించాలి. ఆ ప్రేమతోనే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు సృష్టించాను. వాళ్ళు ఇప్పుడు కొట్టుకుంటారు.
కొద్ది రోజులైతే తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, వాళ్ళ మధ్య దూరం పెరుగుతుంది. అప్పుడు దీప గురించి నేను ఇంకాస్త ఎక్కించి చెప్పొచ్చు. అప్పుడు దీప మీద చాడీలు చెప్పి దీప అంటేనే అసహ్యం పుట్టేలా ఆ బావ కుటుంబాన్ని మొత్తాన్ని దూరం చేస్తాను. ఆ తర్వాత తన కుటుంబం దూరం అవుతుందని కాంచనత్త చాలా బాధపడుతుంది. ఇక ఆ తర్వాత జరగాల్సినవన్నీ ఆటోమేటిక్గా వాటంతట అవే జరిగిపోతాయి. కానీ ఈ లోపు కానీ దీపే ఇంటి అసలైన వారసురాలిని, నేను దాసు కూతుర్ని అన్న విషయాన్ని నువ్వు గనక బయట పెట్టావో పొరపాటున కూడా నోరు జారి శ్రీధర్ మామయ్యతో కూడా నువ్వు అనడానికి వీల్లేదు గ్రాని అంటూ అటువైపు చూస్తుండగా అదంతా కూడా సుమిత్ర వినేస్తుంది. సుమిత్ర వినగానే ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది సుమిత్ర. ఏంటి జ్యోత్స్న, అంటే నువ్వు నా కన్న కూతురివి కాదా? దీప నా కన్న కూతురా? ఏం చేశారు అత్తయ్య గారు? మీరు అసలు మనుషులేనా? అయినా నాకు పుట్టిన బిడ్డని మార్చేసి దాసుకు పుట్టిన బిడ్డని నా బిడ్డగా ఎలా మీరు చూపించగలిగారు? అయినా నేను దాసు పిల్లల్ని ఒకలాగా, నా పిల్లల్ని ఒకలాగా నేను ఎప్పుడూ చూడలేదు. నాకు దాసు కొడుకు ఎంతో నాకు జ్యోత్స్న కూడా అంతే అవుతుంది కదా. మీరు నా కూతుర్ని ఎందుకు మీరు నా నుంచి దూరం చేశారు అంటూ గట్టిగా అనేసరికి ఇక జ్యోత్స్న వెనకాల నుంచి వెళ్ళి తన తల మీద బాగా గట్టిగా ఐరన్ రాడ్తో కొడుతుంది. ఇక ఒక్కసారిగా రక్తం మడుగుతో కింద పడిపోతుంది సుమిత్ర. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అటునుంచి వస్తున్న కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటి అత్తెందుకు కింద పడింది అని అనుకుంటూ వచ్చి చూసేసరికి తన తల నుంచి బ్లడ్ కారడం చూసి ఒకసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఇక ఏం జరిగింది, అత్తకేమైంది అనగానే నాకు అదే తెలీదు బావా, అది బావా అది అమ్మ కింద పడిపోయింది అనగానే తన తడబాటు కంగారు పడడం చూస్తూ ఉంటే ఏదో జరిగింది అని కార్తిక్కి అర్థమైపోతుంది. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు కార్తిక్. ఇక వాళ్ళ అమ్మని అలాంటి పరిస్థితిలో చూసి దీప కుప్పకూలిపోతుంది. అమ్మ అమ్మ అంటూ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక స్పృహలో లేని సుమిత్ర తన కూతురు స్పర్శ తగిలేసరికి కళ్ళ వెంబట నీళ్ళు అనేవి వచ్చేస్తాయి. కానీ తను కళ్ళు తెరవలేని పరిస్థితిలో ఉంటుంది. ఇక తర్వాత ఏంటి ఎంత పని చేసావే, ఇప్పుడు సుమిత్రకి ఏమైనా అయితే కార్తిక్ నిన్ను వదిలిపెడతాడా అనగానే, అయినా నేనే కొట్టానని నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలుసు గ్రాని, తను కింద పడిందని చెప్పాను కదా అనగానే, వాడు ఏమైనా వెర్రి వెంగళప్ప అనుకున్నావా నువ్వు చెప్పిందల్లా నమ్మడానికి? వాడు ఖచ్చితంగా ఈ దీని వెనుక ఏముందనేది కనిపెడతాడు అంటూ అనగానే, అయినా అంత సీన్ లేదులే గ్రాని, అక్కడ నేను బావ నమ్మేటట్టుగానే చేశాను కదా అనగానే, లేదే కార్తిక్ గాడు అలా మౌనంగా ఉన్నాడంటే ఏదో జరుగుతుందనే నాకు అనిపిస్తుంది.
నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండడం ఎంతకైనా మంచిది అని చెప్పేసి గ్రానీ అయితే జ్యోత్స్నకి సలహా ఇస్తుంది. ఆ తర్వాత సుమిత్రకి ఏమవుతుందా, ఒకవేళ కళ్ళు తెరిస్తే మరి ఏం జరుగుతుంది, నిజంగానే తను విన్న విషయాలన్నీ చెప్పేస్తుందేమో అని జ్యోత్స్న అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర కళ్ళు తెరవకూడదని దానికి కూడా కారణం సుమిత్ర అలా కింద పడిపోవడానికి కారణం కూడా దీపే అని దీపని ఇరికించాలని చూస్తుంది జ్యోత్స్న. ఇక మరి కార్తీక్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నదంతా విని అంటే దీని వెనకాలంతా జ్యోత్స్న కుట్రే ఉందన్నమాట. అంటే అత్తకి జ్యోత్స్న దాసు మామయ్య కూతురని అర్థమైపోయింది. అంటే దీపే ఆ ఇంటి అసలైన వారసురాలని, తన రక్తం పంచుకు పుట్టిన కూతురని తనకి అర్థమైనట్టుంది. అందుకనే తప్పు తెలుసుకొని జ్యోత్స్న నిలదీస్తే జ్యోత్స్న తన తల మీద కొట్టినట్టుంది అనగానే అని అనుకుంటూ కొంచెం డౌట్గా ఉంటుంది. కాకపోతే వీళ్ళ నటన చూసి నిజంగానే పొరపాటున పడిపోయిందేమో అత్త అని మళ్ళీ ఒక విషయానికి అయితే అప్పుడే దాసు వస్తాడు హాస్పిటల్కి. ఇక దాసుని చూసిన తర్వాత కన్న తండ్రిని కూడా దీప గురించి కొట్టడానికి అంటే వెనకాడలేదు. అటువంటిది మరి అత్త విషయంలో తను అలా వెనకాడుతుందన్న నమ్మకం నాకు లేదు. ఇది ఖచ్చితంగా జ్యోత్స్న ప్లానే అయి ఉంటుంది అనగానే అంతలోనే దాసు వచ్చి ఇది ఖచ్చితంగా నా కూతురి కుట్ర అయి ఉంటుంది, వెనకాల నుంచి కొట్టి ఉంటుంది. కార్తీక్ ఇప్పటికైనా నువ్వు నిజాన్ని బయటకు చెప్పకపోతే ఇది చాలా పెద్ద ప్రమాదం అవుతుంది. ఇప్పుడు ఈరోజు మీ అత్త ఉన్న పరిస్థితుల్లో రేపు మీ మామయ్య ఉంటాడు, ఆ తర్వాత శివనారాయణ ఉంటాడు. నువ్వు ఇప్పుడే తొందరపడి ఈ నిజాన్ని చెప్పేసి వాళ్ళందరినీ బయటకి గెంటేయించేలా చేయాలి. లేకపోతే నా కూతురని నువ్వు జాలిపడి వదిలేస్తే రేపు ఏం జరుగుతుందో చెప్పలేము అంటూ అనగానే ఇక అంతలోనే శివనారాయణ ఏడుస్తూ అక్కడ హాస్పిటల్ ముందు కనిపిస్తాడు. ఇక ఆ తర్వాత తాతయ్య దీనంతటికి కారణం ఈ జ్యోత్స్నే అంటూ అసలైన నిజం మొత్తం కూడా బయట పెట్టేస్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇదేంటి బావ అన్ని నిజాలు ఇలా బయట పెట్టేస్తున్నాడు అంటూ షాక్తో కుప్పకూలిపోతుంది. ఇక అది అబద్ధం అని చెప్పడానికి కప్పిపుచ్చడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది. కానీ కార్తీక్ మాత్రం అసలు ఊరుకోకుండా దాసుని సాక్ష్యంగా చెప్పించి దాసు చేతే అసలు నిజం చెప్పిస్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు నిజం కార్తీక్తో పాటు అందరికీ తెలియాలని కార్తీక్కి అంటే జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ కార్తీక్ అందరికీ బయట పెట్టేలా చేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సుమిత్ర ఇంకా దీప ఇద్దరు తల్లి కూతురులాగా ఒకటైపోవాలి అని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.